Praise the lord. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి ఈరోజు ప్రశ్న: ఏ దేశములోని పర్వతము పైన దహనబలి ఇవ్వమని అబ్రహాముతో దేవుడు చెప్పారు? Option A Moriah, option B Canaan, option C Arabah, option D ఐగుప్తు. సరి అయిన జవాబు మోరియా. అప్పుడాయన, నీకు ఒక్కడైయున్న నీ కుమారుని అనగా నీవు ప్రేమించు ఇస్సాకును తీసుకొని మోరియా దేశమునకు వెళ్ళి అక్కడ నేను నీతో చెప్పబోవు పర్వతములలో ఒకదాని మీద దహనబలిగా అతని అర్పించుమని చెప్పెను. ఇది ఆదికాండము 22వ అధ్యాయము 2వ వచనంలో వ్రాయబడి ఉన్నది.
ఎవడు దీనుడై నలిగిన హృదయము గలవాడై నా మాట విని వణుకుచుండునో వానినే నేను దృష్టించుచున్నాను. యెషయా గ్రంథము 66వ అధ్యాయము 2వ వచనం. Have a nice day.